శాంతి చర్చల గురించి చాలా చర్చ జరుగుతున్నది కానీ ఉస్మా యూనివర్సిటీ విద్యార్థులు ఈ శాంతి చర్చల గురించి ఈ సదస్సు పెట్టడం అనేది బహుశా జరుగుతున్న అన్ని సభల కంటే కూడా ఇది చాలా ప్రాధాన్యమైన సమస్య అంటే చర్చ అని నేను అనుకుంటున్నాను ఎందుకంటే విద్యార్థుల పాత్ర మొత్తంగా మావోయిస్ట్ ఉద్యమంలో కానీ ప్రభుత్వాలు నడుపులో కానీ ఉద్యమాలు చేయడంలో యువత పాత్ర చాలా కీలకంగా ఉంటుంది ఈ మధ్యకాలంలో ఈ పరీక్షలు తర్వాత ఈ గ్రూప్ వన్ సర్వీసెస్ పెట్టి దీనివల్ల ఏమైపోయిందంటే విద్యార్థులు రాజకీయాల్లో ఆసక్తి తగ్గిపోయింది ఆసక్తి తగ్గిపోవడం వలన ఇవాళ్ళ సమస్యలు మరింత కఠినంగా మరింత క్లిష్టంగా మారాయి మనం స్పందించవలసిన సమయంలో స్పందిస్తే సమస్యలు కొన్ని పరిష్కారం అవుతాయి కానీ మేమందరం కూడా పంతొమ్మిది వందల డెబ్భైలో మేము ఉద్యోగంలో చేరినప్పుడు నేను మొట్టమొదటి ఆర్ట్స్ కాలేజీలోని అధ్యాపకుడుగా చేరి ఇక్కడ నుంచి నేను వరంగల్ వెళ్ళడం జరిగింది వరంగల్ వాతావరణం చాలా భిన్నంగా ఉంది అప్పుడు ఉస్మాన్ వర్సిటీకి కూడా వాతావరణం అంతా భవిష్యత్తు గురించి స్వప్నాల గురించి ఉద్యమాల గురించి త్యాగాల గురించి మొత్తము మన ఈ క్యాంపస్ నుండి ఇంజనీరింగ్ కాలేజు మెడికల్ అన్ని కాలేజెస్లో ఆ రోజుల్లో విద్యార్థులు భవిష్యత్తు గురించి ఆలోచించేటువంటి విద్యార్థులు తెలంగాణ ఉద్యమం తర్వాత తెలంగాణలో కూడా మీరు చేసిన సాహసమైన తక్కువేం కాదు కానీ తెలంగాణ వచ్చిన తర్వాత అందరికి అవకాశాలు వస్తాయని చెప్పేసి మన అందరం కూడా ఏదో ఒక రకంగా స్తబ్దంగా మారిపోయాం కనుక ఈ స్తబ్దత ఏదైతుందో ఇది చాలా ప్రమాదకరమైన స్తబ్దత కానీ ఈ మావోయిస్ట్ పార్టీకి ప్రభుత్వానికి మధ్య జరుగుతున్న ఈ ఘర్షణ ఏదైతుందో ఈ ఘర్షణ ఒక పరాకాష్ఠకి అది ఛత్తీస్గఢ్కు చేరుకుంది నేను అంత కథ చెప్పడానికి లేదు కానీ ఒక్కసారి ఇది పరాకాష్ఠకు చేరి హోంమంత్రి గారు ఒక ప్రకటన స్పష్టంగా ఏమిటంటే ఫలానా ముహూర్తం వరకి మొత్తంగా అన్నీ మేము ఎలిమినేట్ చేస్తాం కోదండరామ్ గారు రాజ్యాంగం చెప్పారు చంద్ర చంద్రకుమార్ గారు రాజ్యాంగం గురించి చెప్పారు రాజ్యాంగంలో ఏం రాసింది రాజ్యాంగం అధికారం ఏమి ఇచ్చింది అధికారం మీద ఆంక్షలు ఏం పెట్టింది రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వం నడుచుకోవడము అసలు ఎందుకు నడుచుకోవాలి రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు కదా ఇవన్నీ ఏవి చెప్పినా అసలు ఆ రాజ్యాంగాన్ని పక్కకు పెట్టేసి మేము వాళ్ళందరినీ మొత్తం ఎలిమినేట్ చేస్తామంటే ఇక ఎలిమినేట్ ఎట్లు చేస్తారు అని చేస్తున్నారు ఓ రోజు ఇరవై మంది చనిపోయారుంటారు ఓ రోజు పది మంది చనిపోయారంట ఈ చనిపోతున్న వార్తలు ఏవైతే వస్తున్నాయో నాలాంటి వాళ్ళకి ఎంత ఆందోళన కలిసిందంటే సరే అక్కడ వాళ్ళకి ఉన్నాయి వీళ్ళకి ఆయుధాలున్నాయి సరే ఆయుధాలతో పోరాటం చేస్తున్నారు కానీ రాజ్యము ఒక్కసారి తాను పెట్టుకున్న నియమాలని రాజ్యాంగము పెట్టినటువంటి నియంత్రణని చట్టబద్ధ పాలన రాజ్యాంగ ప్రమాణాలు ప్రజాస్వామ్యం ఇదేవైతే ప్రమాణాలు పెట్టుకున్నారో ఈ ప్రమాణాలని రాజ్యము గౌరవించకుండా తన దగ్గర ఉండేటువంటి బలగాలు సాయుధ బలగాలని ప్రజల మీద ఉపయోగించినప్పుడైతే ప్రారంభిస్తుందో రాజ్యానికి ఉండే సాధికారత రాజ్యాంగం ఏదైతే అధికారము రాజ్యానికి ఇస్తుందో ఇస్తూ రాజ్యాంగము మీ బలగాలని మీ యొక్క ఫోర్స్ ఏదైతుందో దీన్ని ఈ ప్రమాణాల ప్రకారమే ఉపయోగించాలి అని రాజ్యాంగంలో రాసి ఉంటుంది కానీ ఇవాళ రాజ్యాంగాన్ని పక్కకు పెట్టేసి రాజ్యాంగాన్ని ఖాతరు చెప్పకుండా మేము చంపేస్తా ఉంటున్నాం చంపేస్తామని అధికారం రాజ్యానికి లేదు కానీ అంటున్నారు అనడమే కాదు చేస్తున్నారు చేస్తుంటే అది ఒక ఏ దశకు చేరిపోయిందంటే మనము నిశ్శబ్దంగా మారిపో అంటే మనకి ఏం చేయాలో తోచిన పరిస్థితి బాధపడడం నిద్ర లేకపోవడం ఏంటి మనుషుని ఇట్లా చంపేస్తున్నారు ఉద్యమకారులని మేము చంపేస్తామని చెప్పి చంపేస్తున్నారు ఫలానా ముహూర్తం వరకు మొత్తం చంపేస్తామంటున్నారు అంటే దీంట్లో నేను ఒక రాజనీతి శాస్త్రం చెప్తున్న అధ్యాపకుడుగా రాజ్య స్వభావము చాలా మారింది పనులో యాభై రాజ్యానికి అరవై డెబ్భైల రాజ్యానికి ఇప్పటి రాజ్యానికి స్వభావం చాలా మారింది ఎందుకు రాజ్య స్వభావం మారింది అంటే ఈ దేశంలో ఉండే మొత్తం ఆర్థిక వ్యవస్థ చంద్రకుమార్ గారు చెప్పారు రాజ్యాంగంలో ఎలాంటి సమాజం కావాలని రాసుకున్నాం ఇవాళ ఎలాంటి సమాజాన్ని నిర్మిస్తున్నాం రాజ్యాంగానికి ఇప్పుడు మనం నిర్మిస్తున్న సమాజానికి సంబంధం ఉందా అందరికీ ఉద్యోగాలు అందరికీ ఒక భద్రత కలిగిన జీవితం సమానత్వం సంపద పంపిణీ ఇవన్నీ రాజ్యాంగంలో రాసుకున్నాం కదా చంద్రకుమార్ గారు ఆర్టికల్ థర్టీ ఎయిట్ థర్టీ నైన్ చదివి వినిపించారు కదా మరి అది ఏమైంది అసలు ఇప్పుడు ఎక్కడ పోతున్నామని ఒక ప్రశ్న ఏంటంటే ఇవాళ ప్రభుత్వము అమలు చేస్తున్న ఆర్థిక విధానం ద్వారా ఈ దేశం ఎక్కడ పోతుంది మీ తరం లేదా మీ పిల్లల తరం వరకు ఎలాంటి సమాజ నిర్మాణం జరుగుతుంది ఎటువంటిది కావాలనుకున్నాం ఎటువంటి సమాజం నిర్మాణం చేస్తున్నాం కొన్ని కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు కొందరి సంపద ఒక ఇరవై ఒక్క మంది శాతం చేతిలో ఒక్క మంది శాతం చేతిలో నలభై శాతం ఆదాయం పది మంది చేతిలో అరవై శాతం ఆదాయం కింద యాభై శాతానికి ఆరు పర్సెంట్ ఆదాయం రాజ్యాంగం ఏం రాసింది మనం ఏం చేసాం ఈ అసమానతల్లో మొత్తంగా ఈ అసమానతలు ఒకవైపు పెరుగుతున్న దేశంలో అసంతృప్తి పెరుగుతున్నది కానీ అందరికంటే అన్యాయమైనటువంటి వాళ్ళు ఆదివాసీ ఆదివాసీల పోరాటాలు ఏవైతున్నాయో ఇప్పుడు ప్రారంభమైన పోరాటాలు కావు రెండు వందల ఏళ్ళ నుంచి ఆదివాసీ పోరాటాలు జరుగుతున్నాయి ఆదివాసీ విద్యార్థులు ఎవరైనా ఉంటే ఇక్కడ మీరు ఆదివాసీ చరిత్ర చదివితే ఆదివాసీలు పద్దెనిమిది వందల యాభై అరవై ఏడు అరవై ప్రాంతం నుంచి మొదలుపెట్టారు ఉద్యమాలు బిర్సాముండా గురించి వాళ్ళ మనం చాలా సాధికారంగా సగౌరవంగా చెప్పుకుంటున్నాం బిరుసాముండా ఎవరు ఆయన ఏం చేశాడు ఆయన ఆదివాసుల కొరకే పోరాటం చేశాడు ఆ పోరాటంలో అమరుడు అయ్యాడు సీతారామరాజు వంద సంవత్సరాలు ఈ మధ్యన ఆయన వంద సంవత్సరాల బట్ అయింది సీతారామ గారు దేని పోరాడు ఇవాళ కొమరం భీం అని మనం అవుతుంటాం కొమరం నేను పోరాడు ఇవాళ చాక లైస్లో పేరు మన ఉమెన్స్ యూనివర్సిటీ పెట్టుకుని ఆమె ఏం చేసింది వీళ్ళందరూ కూడా పోరాటం చేస్తూనే ఉన్నారు దేని కొరకు పోరాటం సమానత్వం కొరకు సౌభ్రాతృత్వం కొరకు తమ జీవితము భద్రంగా గడవం కొరకు కాస్త అన్ని సదుపాయాలు ఉన్న సమాజం కొరకు అని వాళ్ళు పోరాటాలు చేశారు వాళ్ళందరూ త్యాగాలు చేశారు కానీ ఆదివాసుల జీవితాలు మారలేదు ఎన్ని పోరాటాలు చేసినా ఆదివాసీ జీవితాలు మారలేదు స్వాతంత్ర కాలంలో స్వాతంత్రోద్యమం గాంధీ మెయిన్ స్ట్రీమ్ జరుగుతుంటే సమాంతరంగా ఈ దేశం నుండి ఆదివాసాలు పోరాటాలు చేశారు ఎవరితో ఈస్ట్ ఇండియా కంపెనీతో పోరాటం చేసి బ్రిటిష్ వారితో పోరాటం చేశారు ఆ పోరాటాల ఫలితంగా భారత రాజ్యాంగాన్ని రాసేప్పుడు జైపాల్ సింగ్ ఆయన బస్తరు తర్వాత జార్ఖండ్ నుంచి వచ్చిన ఒక దళిత ఒక ఆదివాసీ నాయకుడు ఒక బ్రిటిష్ ప్రిన్సిపాల్ ఆయనను క్యాంబ్రిడ్జి బట్టి తీసుకెళ్ళాడు హై స్కూల్ నుంచి ఆయన క్యాంబ్రిడ్జి ఇంతతో చదివాడు ఒక తర్వాత ఆయనకు మంచి ఉద్యమం వచ్చి మళ్ళీ భారతదేశానికి వచ్చాడు చాలా పదవులు వచ్చాయి ఆయనకి కానీ అంతిమంగా ఆదివాసీ పోరాటాలకు వచ్చాడు ఆయన మన రాజ్యాంగ సభలో సభ్యుడు ఐదు మంది ఆదివాసీ ఎంపీలు ఉన్నారు అంటే ఎంపీలు కాదు మెంబర్స్ ఆఫ్ కాన్స్టిట్యూట్ అసెంబ్లీ దాంట్లో జైపాల్ సింగ్ గారు ఒక దీర్ఘమైన ఉపన్యాసం ఇస్తూ మా సంగతి ఏమిటి మేమిన్ని పోరాటాలు చేశాం మేము ఇంత త్యాగాలు చేశాం మా ఆకాంక్షలు ఏమిటి మీరు ఇవాళ రాజ్యాంగం రాస్తున్నారు మీరందరూ బయట వాళ్ళు అన్నాడు ఆయన ఆర్జులు మీరంతా బయట మేము ఆదివాసీలు మేము ఇండిజినస్ ఈ దేశానికి ఈ దేశం మాది ఈ దేశం మాది అంటే చాలా ఆశ్చర్యం రాజ్య రాజ్యాంగ సభలో ఆయన చెప్పడం మీరందరూ వచ్చారు సరే మనం కలుస్తుందాం కానీ మా స్వయం పాలన మా జీవన విధానము మా వనరులు మా అడవి ఏమవుతాయి అని ప్రశ్న అడిగాడు దానికి సమాధానంగా నెహ్రూ గారు ఒక రెజల్యూషన్ ప్రవేశపెట్టాడు ఆ రెజల్యూషన్ గురించి మాట్లాడుతూ జైపాల్ సింగ్ ఏదైతే అన్నాడో దాని ప్రకారము షెడ్యూల్ ఫైవ్ వచ్చింది షెడ్యూల్ ఫైవ్ ఏమంటున్నది ఆదివాసీ ప్రాంతాల్లో ఒకవేళ వనరులు తీసుకోవాలన్నా ఆదివాసుల అనుమతితో మాత్రమే అక్కడికి వెళ్ళాలి ఇది షెడ్యూల్ ఫైవ్ యొక్క సారాంశం కానీ ఎమినెంట్ డొమైన్ అని ఒకటి ఉంది ఎమినెంట్ డొమైన్ అంటే సమాజానికి పనికిరావడం కొరకు భారతదేశ అభివృద్ధి కొరకు ఒకవేళ ఏదైనా ఖనిజాలు కావాల్సి వస్తే రాజ్యము ఆ ఖనిజాలు తీసుకునే ఒక హక్కు ఉన్నదని ఒకటి రాసి పెట్టారు నన్ను బీడి శర్మ గారు అంటే అత్యంత ఆత్మీయుడు ఆదివాసులకు ఆదివాసులకు ఆయనకు మా మతిమర్పు వచ్చి పూర్తిగా ఆయన జ్ఞాపకశక్తి కోల్పోయినప్పుడు కూడా నాకు రోజు ఫోన్ చేసేవారు గారు ఎప్పుడు పోదాం అంటే మీ ఆరోగ్యం బాగున్నాను సరే నేను అది ఒక్కటి మాత్రం గుర్తుంది ఆయన అన్నీ మర్చిపోయాను కానీ గారు బోడి మాత్రం మర్చిపోలే హరిగోపాల్జీ కప్ జాయింగే నేను ఆ హెల్త్ అచౌరెన్స్తో బాగామే జాయింగే బిడి శర్మ గారు ఏమనేవాళ్ళు అంటే ఈ ఎమినెంట్ డొమైన్ పెట్టడం ఇంకా ఆదివాసుల కొంత నష్టం జరిగింది రాజ్యం ఎప్పుడైనా అయితే కావచ్చు కానీ తాను కలెక్టర్గా ఉన్నప్పుడు మాత్రము అసలు ఎవ్వరిని కూడా ఆదివాసీ ప్రాంతానికి రానివ్వలేదు వాళ్ళ హక్కులను కాపాడాడు అదే బిడి శర్మ గారిని ఆదివాసీలు ఒకరు పోరాటం చేస్తే ఛత్తీస్గఢ్కి పోతే ఆయన బట్టలుప్పి ఆయన మెడలో చెప్పుల హారం వేసి ఊరేగింపు తీశారు ఎవరి కార్పొరేట్ వ్యవస్థ ఎంత దుర్మార్గమైన వ్యవస్థ తీసిన ఆయన నేను సరే ఎట్లా మీకు అనిపించింది చెప్పులు బట్టల మేము పోరగించండి ఏం చేస్తాము ఆదివాసులకు పోరాటం చేసినప్పుడు ఇది అనుభవించక తప్పదు వాళ్ళ కొరకు మనం పోరాటం చేస్తాం నాకేం సిగ్గేయడం లేదు నేను పోరాటంలో భాగం నాకేం సిగ్గే లేదు ఈ రాజ్యానికి సిగ్గేయాలి నన్ను ఊరేకించినందుకు అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఈ దేశంలో ఆదివాసుల కొరకు పోరాటం చేసిన వాళ్ళు ఇన్ని పోరాటాలు జరిగినా ఒక్కసారి ఆర్థిక వ్యవస్థ మారి ఎప్పుడైతే కార్పొరేటైజేషన్ ప్రారంభమైందో కార్పొరేట్ వాళ్ళు రాజ్య వ్యవస్థ మీద వాళ్ళు పట్టు సాధించారు వాళ్ళు మీడియాను క్యాప్చర్ చేశారు మీడియా ద్వారా ప్రచారం కల్పిస్తున్నారు తర్వాత మొత్తంగా ప్రభుత్వం వాళ్ళ మీద ఆధారపడి ఇవాళ్ళ కార్పొరేట్ వాళ్ళని కాదని ప్రభుత్వం ఏది చర్య తీసుకుంటలేదు ఇప్పుడు శాంతి చర్చలు జరగాలన్నా వాడు కార్పొరేట్ కన్విన్స్ కావాలి వాడు ముందు కన్విన్స్ కావాలి ఇది చాలా ప్రమాదం తమ తమ ఆర్థిక ప్రయోజనాలకి కూడా ఇక్కడైనా దెబ్బ తగుతుందంటే అప్పుడు కానీ రాజ్యము శాంతి చర్చలు కొరకని అంగీకరించడం సాధ్యం కాదు కనుక ఇది కార్పొరేట్ కంట్రోల్ ఆంఛామ్స్ కూడా అదే చెప్తున్నాడు ఆయన ముప్పై నలభై యాభై నుంచి రాస్తున్నాడు అమెరికా డెమోక్రసీ కాదు అమెరికా కార్పొరేట్ డెమోక్రసీ అది ఇప్పుడు మన ట్రంప్ తర్వాత స్పష్టంగా తెలుస్తూనే ఉంది ట్రంపే స్వయాన పోయి భిన్న దేశాల్లో నాకు ఈ వనరులు కావాలంటున్నాడు నాకు ఖనిజాలు కావాలంటున్నాడు యూక్రెయిన్కి వెళ్ళి మొత్తం ఖనిజాలు కూడా ఇచ్చి అప్ప చెప్పాడు ఖనిజాలన్నీ ఆ ఖనిజాలు మాకు కావాలన్నాడు ఆ ఖనిజాలను అప్ప చెప్పారు వాళ్ళు అంటే ఖనిజాల మీద ఇవాళ కార్పొరేట్ అంతర్జాతీయ కార్పొరేట్గా ఉండే దేశంలో ఉండే కార్పొరేట్ అది క్లోజ్ చేయాలి దేశంలో ఉండే కార్పొరేట్ కానీ అందరి ఛత్తీస్గఢ్ యొక్క సమస్య ఏంటంటే అక్కడ విపరీతమైనటువంటి ఖనిజాలు ఉన్నాయి ఈ మధ్య పాపము వాళ్ళ విషాదం ఏంటంటే రెండు వందల హెక్టార్లో అక్కడ బంగారు గనులు అక్కడ బంగారు గనులు ఉండడము ఐరన్ హోరు ఉండడము తర్వాత టైటానియం ఉండడం చాలా బలమైనటువంటి అక్కడ ఆ వన్నలు ఉన్నాయి కాబట్టి ఆ వన్నలని తవ తొందరతోనే తవ్వుకోవాలి తవ్వుకాలంటే వీళ్ళు అడ్డం వస్తున్నారు కనుక ముందు వీళ్ళని అడ్డం తొలగించాలి రాజ్యాంగం ప్రకారము చట్టబద్ధం ప్రకారము అంత తొందరగా వీళ్ళని తొలగించడానికి రాదు కనుక చట్టాన్ని పక్కపెట్టి రాజ్యాంగాన్ని పక్కపెట్టి మేము రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు మీకు మొత్తం అప్పజెప్తామని వాళ్ళకు వాగ్దానం చేసి వీళ్ళు ఈ యుద్ధంలోకి ఎంటర్ అయ్యి చంపుతున్నారు సమాజం రోజు ఇరవై మంది పది మంది చనిపోయారు నిజానికి మీరు బేలాభ్రాట్య అక్కడే ఉంటుంది వాళ్ళ మధ్యాహ్నం జీవిస్తున్నారు ఆమె క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీలో పిహెచ్ చేసి వచ్చింది కానీ అన్ని మర్చిపోయి ఆదివాసుతో ఐక్యమై ఆదివాసుల మధ్యాహ్నం ఇంత యుద్ధ వాతావరణంలో కూడా అక్కడ ఆమె జీవిస్తున్నది రోజు కేసెస్ తీసుకుపోతుంది లా కూడా చేసింది కాబట్టి కొన్ని లీగల్ కేసు వేస్తున్నది కానీ ఆమె మొన్న వచ్చినప్పుడు చెప్పడం ఏంటంటే చిన్న పిల్లలు బడికి పోతే వచ్చేటప్పుడు బుల్లెట్ ఇంజురీస్ చూస్తున్నారు పిల్లలు ఆడుకోవడానికి పోవడానికి భయపడుతున్నారు మహిళలు ఉదయం నేచర్ కాల్పోవడానికి భయపడుతున్నారు పొలాలు పోవడానికి భయపడుతున్నారు ఒక భయానకమైన వాతావరణంలో ఆదివాసీలు ఛత్తీస్గఢ్లో జీవిస్తున్నారు మనము ఇవాళ ఆలోచించవలసింది ఆదివాసుల గురించి వాళ్ళు కాస్త భద్రతగా గౌరవంగా ఇట్లా బతుకుతారు ఇది మన కన్సర్ వాళ్ళ కొరకని మనము మాట్లాడము సదస్సు పెట్టుకోవడము లేదా నిరంతరంగా ఉద్యమాలు చేయడం ఎందుకంటే కేవలం అది ఆదివాసీ పొర వాళ్ళ హక్కులు కాపాడబడితే మన హక్కులు కాపాడబడు ఒకవేళ వాళ్ళ హక్కుల గురించి మనం పట్టించుకోకపోతే ఏదో అక్కడ జరుగుతుంది మనం ఏం చేస్తాంలే అంటే అక్కడ అది ఆగదు దయచేసి చరిత్ర కాస్త చదువుకున్నవాడిగా మీరు ఏ చరిత్ర కాస్త చదివినా రాజ్యము దాని స్వభావం ఎలా ఉంటుందంటే ఒక్కసారి దానికి విచ్చలవిడి అధికారాన్ని ఉపయోగించే అటువంటి ఒక వెసులుబాటు మనం కల్పిస్తే లక్షల మంది వాళ్ళకు ఉన్నది పారామిలిటరీ ఉన్నాయి బార్డర్ సెక్యూరిటీ పోతుంది ఇండోర్ టిబెట్ పోతుంది సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ పోతుంది సిఐఆర్ సిఆర్ఎఫ్ ఉంది అంటే వాళ్ళకి ఎన్ని బలగాలు ఉన్నాయి వేల సంఖ్యలో బలగాలు ఉన్నాయి వేల సంఖ్యలో ఆధునిక ఆయుధాలు ఉన్నాయి డ్రోన్లు వచ్చాయి ఇప్పుడు కనుక రాజ్యాన్ని ఎదుర్కోవడం చాలా కష్టం కనుక ఈ ఇటువంటి రాజ్యానికి నువ్వు ఏదైనా చేయవచ్చు అనేటువంటి అనుమతిస్తే అది అక్కడ ఆగదు అనేది చరిత్ర చెబుతున్నది ఎప్పుడు సమాజం మాట్లాడడం మొదలుపెట్టింది ఆదివాసుల గురించి ఎప్పుడైతే మావోయిస్ట్ పార్టీ శాంతి చర్చలు అన్నదో అప్పటి నుంచి మనం అందరం మాట్లాడడం మొదలుపెట్టాం శాంతి చర్చలు అని ఎప్పుడు అతిపెట్లేకపోతే ఈ సభ జరగదు జరిగే పరిస్థితే లేకుండా శాంతి అంటూనే శాంతి ఎన్నటికైనా యుద్ధం కంటే గొప్ప విలువ కాబట్టి మనిషి అంతిమంగా శాంతియుత సమాజాన్ని కోరుకుంటాడు కాబట్టి శాంతి అనే వరకు మన అందరం కూడా దాంట్లో పాల్గొంటున్నాం ఈ శాంతి చర్చలు కట్టితే ఏం జరుగుతుంది శాంతి చర్చలు ఏం చర్చకు వస్తుంది అనేది అది ఒక నిమిషాన్ని పక్కకు పెట్టిన శాంతి చర్చలు అంటూ జరిగితే అప్పుడు జరగడం ఏం జరుగుతుందంటే ఆదివాసుల సమస్యలు మళ్ళీ ముందుకొస్తాయి వాళ్ళ జీవితాలు మళ్ళీ ముందుకొస్తాయి వాళ్ళ ఖనిజాల గురించి మళ్ళీ వాళ్ళు అడుగుతారు ఖనిజాల గురించి వాళ్ళు అడిగినప్పుడు కొంతగా కాకున్నా కొంత బాధ్యతాయుతంగా అక్కడ ఖనిజాలను తోవాల్సి వస్తుంది కానీ మీకు ఇష్టం వచ్చినట్టుగా ఏదంటే అది తోవ్వు ఎందుకంటే ఆ లైన్ రోడ్ వేశారు రైల్వే లైన్ వేస్తున్నారు ఐరన్ ఓర్ తీసుకురావాలి అక్కడ నుంచి విలువైనట్టు ఖనిజాలు తేవాలి కనుక ఈ ఆర్థిక వ్యవస్థకి శాంతి చర్చలకు ముడి ఉంది కానీ ఇది చర్చించే సందర్భమా శాంతి చర్చల గురించి మనం మాట్లాడుతున్నప్పుడు వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి ఆయుధాలు ఉపయోగం అనేది ఆగాలి ప్రాణ నష్టం జరగకూడదు మనం కూడా అది అంటున్నాం సీజ్ ఫైర్ అన్నారు కనుక సీజ్ ఫైర్ అంటే ముందు కాల్పులో ఆపుదాం మీరు కాల్చకండి మేము కాల్చాం కాల్పుల రమ్మని ఇది బిగినింగ్ కాల్పులు కాల్పుల తర్వాత పీ స్టాక్స్ పీ స్టాక్స్లో తల్తే ఆంధ్రప్రదేశ్లో పీ స్టాక్స్ జరిగాయి పదేళ్ళు పని చేసాం దాని కొరకు శంకరం గారు పొత్తుల వెంకటేశ్వరరావు గారు కమ్యభిరాన్ గారు జయశంకర్ కోదండరాం హంసారు పొత్తుగా మన తారకం గారు అందరం కలిసి పదేళ్ళు పనిచేసి ఇద్దరిని చర్చల టేబుల్ తీసుకొచ్చాం ఆ చర్చల్లో మేము కూడా ఉన్నాం వాళ్ళిద్దరికి ఎక్కడైనా మధ్యాహ్న స్పర్ధ వస్తే అది నెగోషియేట్ చేయడానికి మేము కూడా కూర్చున్నాం అక్కడ జరిగాయి శాంత్ర వాళ్ళు రేజ్ చేసిన క్వశ్చన్స్ ఏంటి భూ సంస్కరణలు ఎందుకు జరగలేదు హైదరాబాద్లో పదహారు మందికి ఒక లక్ష ఎకరాల భూమి ఉంది ఒక లక్ష ఎకరాల భూమి ఎట్లా ఉంది పేదవాళ్ళకి అసలు అయితే గోడ్సె వేసిన లేదు మరి ఒక లక్ష ఎకరాల భూమి పదహారు మంది చేతిలో ఎందుకుంది ప్రజాస్వామ్యమైన వాతావరణం ఎందుకు లేదు అంత సభలు ఎందుకు పెట్టుకొని వాళ్ళు లేదు మీరు రిక్వెస్ట్ లాస్ని చేసుకుని ఈ క్వశ్చన్స్ అన్ని వాళ్ళు రేజ్ చేశారు ఈ క్వశ్చన్స్ అన్నీ ఇప్పుడు నిజంగా ఛత్తీస్గఢ్లో చర్చలు జరిగితే జరుగుతాయో లేదో తెలియదు కానీ ఒకవేళ చర్చలంటూ జరిగితే రేజ్ చేసే క్వశ్చన్స్ ఇవి సమా అంటే ప్రభుత్వము శాంతి చర్చలు జరగడం అనేది కొత్త కాదు గోపినాథ్ కూడా మెన్షన్ చేశాడు మీరు ఈశాన్య భారతంలో దాదాపు అన్ని రాష్ట్రాలతో శాంతి చర్చలు జరిగాయి ముఖ్యంగా నాగాల్యాండ్ శాంతి చర్చలో నేను కూడా భాగస్వామి ఆ శాంతి యొక్క డాక్యుమెంట్లో నా సంతకం కూడా ఉంది మేము నాగాల్యాండ్ ప్రభుత్వానికి వెళ్ళడానికి వాళ్ళ ఇన్ఫార్మల్ అండర్ గ్రౌండ్ ప్రభుత్వం పోతే ఆయన లేచాడు ఆయన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ నాగాల్యాండ్ నేషనల్ అఫేర్ డిఫెన్స్ మినిస్టర్ మేమంతా ఆశ్చర్య ఇదేంట్రా ఆయన మమ్మల్ని పరిచయం చేస్తూ వీళ్ళు మన పక్క దేశమైన భారతదేశం నుంచి గుడ్ విల్ ఎంబాసిడర్ మన మంచిగోరు వచ్చారు కనుక వీళ్ళతో మనం మాట్లాడదాం అని మాట్లాడారు మాట్లాడిన నన్ను కూడా మాట్లాడమని నేను చెప్పిన భారతదేశం అంటే మా సిఆర్పిఎఫ్ మా పోలీసు అని కాదు మేము కూడా ఉన్నాం మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు భారతదేశంలో చాలామంది ఉన్నారు మీరు కూడా మిలిటెంట్సు ఆయుధాలు ఉన్నవాళ్ళు కాదు మీలో చాలా మేము మీ పోతే సొంత మనుషులుగా చూసుకుంటాం ఇంత ప్రేమించే మనుషులు మీరు కనుక మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాం మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు కనుక ఏదో ఒక రకంగా ఒక శాంతి ఒప్పందం జరగాలి అని ఏదో ప్రయత్నం చేశాము ఆ శాంతి ఒప్పందం దాదాపు ఇరవై ముప్పై ఏడు నుంచి ఉంది శాంతి శాంతి చర్చలు రాజ్యం చేయడం అనేది కొత్త కాదు మన రాష్ట్రం కూడా మనం చేసాం మూడు కిడ్నాప్లో నేను వెళ్ళి అటు నా మా వయసుతో ఇటు ప్రభుత్వంతో మాట్లాడి కలెక్టర్ విడిపించుకొచ్చాం కనుక ఇది సాధ్యమే ఇదేమి అసాధ్యమైన విషయం కాదు కానీ శాంతి చర్చలు అంటూ జరిగితే ఆదివాసుల యొక్క మౌలిక సమస్యలు ఏవైతుందో అది చర్చ కోసం మనందరం కూర్చొని ఆదివాసులు ఒకళ్ళే చర్చలు జరిపితే ఏం ఇష్యూస్ వాళ్ళు ఏమి ఇష్యూస్ రేజ్ చేస్తారు శాంతి సమయంలో సమాజము కాస్త నింపాదిగా తన గురించి తాను ఆలోచించడానికి ఒక అవకాశం భయమైన వాతావరణంలో మీరు మాట్లాడలేరు ఎప్పుడు ఉపా పెడతాడో ఎప్పుడు పట్టుకపోతాడో ఎప్పుడు రేట్ చేస్తాడో ఎప్పుడైనా అయ్యేవాడు వస్తాడంటే మీరు మాట్లాడలేరు కానీ శాంతియుతమైన సమాజము ఈ ప్రభుత్వం మనతో మాట్లాడుతుంది అని అన్నప్పుడు సమాజంలో వచ్చే శాంతి భిన్నంగా ఉంటుంది కనుక వాళ్ళ శాంతి చర్చలు జరగాలి అరణమేదైతుందో కేవలం అది ఛత్తీస్గఢ్ సమస్య కాదు శాంతి చర్చలు అంటే సమాజంలో వచ్చే శాంతి అదేదో మన మన శ్మశాన శాంతి కాదు శాంతి అంటే అది ఒక సజీవమైన ప్రక్రియ శాంతి అంటే మనుషులు ఆలోచించడం క్రియాత్మకంగా ఆలోచించ సమస్యలకు పరిష్కారాలు అలుస్తున్నాం శాంతి అనేది ఒక అద్భుతమైన సందర్భం అందరూ మాట్లాడే సందర్భం కనుక శాంతి చర్చలు కావాలంటున్నాం మీరు శాంతి చర్చలు మొదలుపెడితే సమాజం కూడా మాట్లాడుతుంది సమాజాన్ని మాట్లాడినివ్వండి కనుక ప్రజాస్వామ్య వాతావరణాన్ని మనం సృష్టించాలంటే విశ్వవిద్యాలయం ఎలా తయారైపోయాయి విశ్వవిద్యాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తున్నారు విశ్వవిద్యాలయంలో ఏం చెప్పాలి ఏం చెప్పడం ఏంటి అసలు ఇంత నిర్బంధం ఏమిటి అసలు కనుక ఈ నిర్బంధం పోవాలన్నా విశ్వవిద్యాలయం మా తరం చాలా లక్కీ తరం మాది క్లాస్ రూమ్లో మాకు అండర్స్టాండ్ ఏ నిబంధన లేకుండా మేము చదువు చెప్పాం ఇవాళ్ళ క్లాస్రూంలో ప్రతి వాళ్ళు ఏం చెప్పాలి ఏం చెప్పకూడదు అనే దగ్గర దాకా వచ్చేసింది కనుక ఈ పరిస్థితి మారాలన్నా సమాజంలో మరి అంతా క్రియేటివ్గా ఆలోచించాలన్నా రేపు మా ఫండమెంటల్ క్వశ్చన్స్ అడగాలన్న ఈ దేశంలో ప్రజాస్వామ్యం కాపాడుకోవాలి కొంచెం మిగిలింది ప్రజాస్వామ్యం ఈ మిగిలిన ప్రజాస్వామ్యాన్ని మరింత విస్తరించేలాగా మనం దాన్ని ఉపయోగించుకోవాలి దాంట్లో భాగంగానే మన శాంతి చర్చలు చూడాలి కానీ కేవలం మావోయిస్టుకు రాజ్యానికి శాంతి చర్చలు కాదు దీంట్లో విశాలమైన సమాజం యొక్క సమస్యలు మన భవిష్యత్తు ఉంది మన ఉద్యోగాల సమస్య ఉంది మన ఆర్థిక అభివృద్ధి నమూనా సమస్య ఉంది మన ఖనిజాల సమస్య ఉంది కనుక ఈ సమస్యలన్నీతో శాంతి చర్చలు ముడిన పెట్టారు కాబట్టి శాంతి చర్చలు అనేది ఈ దేశంలో అభివృద్ధి జరగడానికి లేదా భవిష్యత్ అభివృద్ధికి అది ఒక మార్గం ఆ మార్గాన్ని వెతుకుతున్న క్రమంలో మనం ఈ సదస్సులు పెట్టుకుంటున్నాం కనుక మన అందరం కూడా శాంతి చర్చలను బాగా దాన్ని మనం బలపరచాలి శాంతి చర్చలు కావాలని సమాజంలో విస్తృతమైన ప్రచారం జరగాలి మీ మీద చాలా బాధ్యత ఎందుకంటే మీరు చాలా ఏళ్ళు బతకపోతున్నారు మీరు ఇంకా చాలా కష్టాలు చూస్తారు ఆమెను పోవాలంటే మీరు చేయాలి ఏం చేయకుండా సమాజం మారుతుంది లేకపోతే మనకంత ఉద్యోగాలు రావట్ల మనం కూడా ఈ క్రియేటివ్ డిబేట్లో భాగం కావాలి శాంతి చర్చల్లో మీరందరు భాగం కావడం అంటే ఈ సమాజ భవిష్యత్తు గురించి చర్చలో మీరు భాగస్వామ్యం కావచ్చు కాబట్టి మీరందరి వాళ్ళ ఈ సదస్సు పెట్టడం ఈ సదస్సులో ఇంతమందిని పిలిచి మాట్లాడించడం ఇది నిజంగా నా దృష్టిలో ఇది ఒక చక్కటి అనుభవము తర్వాత ఒక చక్కని మార్గము ఒక ప్రజాస్వామ్య మార్గాన్ని మీరు అందుకున్నారు కాబట్టి మీ అందరినీ ముఖ్యంగా ఈ మీటింగ్ అటెండ్ చేసిన ప్రతి విద్యార్థిని నేను అభినందిస్తూ నిర్వాహకులను కూడా అభినందిస్తూ శాంతి చర్చలు విజయవంతం కావాలని మనసారా కోరి దాని కొరకు పనిచేద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్